Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటంటే మనమైతే Ravvala Kondaకైతే వచ్చేసాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే అసలు బ్రహ్మంగారు ఇక్కడే అనమాట కాలజ్ఞానం రాసింది. ఒక రాయి చెట్టు కింద గుహలో అయితే కాలజ్ఞానం రాశారు. సో ఇది ఎక్కడుందంటే కర్నూలు జిల్లా Banaganapalliలో ఉందన్నమాట. సో మనం ఫస్ట్ మీరు ప్రీవియస్ వీడియో చూసుంటే అచ్చమాంబ గారి ఇల్లు చూశారు కదా, అక్కడ నుంచి అయితే ఇది అప్రాక్సిమేట్గా ఒక 8 కిలోమీటర్స్ వస్తుంది. దారి మధ్యంలోనే మనకైతే అరుంధతి కోట కూడా కనపడుతుంది అనమాట. మేమైతే ఆ అచ్చమాంబ గారి ఇల్లు అయితే చూసుకొని మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట Ravvala Kondaకి. సో మీరు కనుక ఆ వీడియో మిస్ అయ్యింటే అక్కడికి వెళ్ళి చూసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడే కానీ మిస్ అవ్వకండి. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. సో ఇక్కడ Ravvala Kondaకున్న హిస్టరీ ఏంటంటే అచ్చమాంబ గారి దగ్గర మన బ్రహ్మంగారు అయితే గోవులు కాసుకుంటూ ఉండేవాళ్ళని చెప్పేసి మన ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకున్నాం కదా. అయితే ఆ గోవులను అయితే మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారు అయితే ఇక్కడికైతే తీసుకొచ్చేవాళ్ళు అనమాట Ravvala Kondaకి. సో ఇది గోశాల అనమాట ఇది. సో అప్పుడు ఆ గోవుల్ని తీసుకొని వచ్చి ఈ కొండ మీద ఒక సర్కిల్ లాంటిది గీసి ఆ గోవుల్ని అయితే ఆ సర్కిల్లో ఉంచి బ్రహ్మంగారు అయితే కాలజ్ఞానం రాయడానికి ఆ గుహలోకి అయితే వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఆ గుహను కూడా పూర్తిగా ఎక్స్ప్లోర్ చేశాను. సో మీరు ఎక్కడ మిస్ అవ్వకండి. సో మనం ఇప్పుడు కథలోకి ముందుకు వెళ్ళిపోదాం. అసలు ఏంటంటే ఆ గోవుల్ని కాసేటప్పుడు సో కొంతమంది చూసేవాళ్ళంట, ఆయన ఏంటి గోవుల్ని అలా సర్కిల్లో గీసి అక్కడే పెట్టేసి లోపలికి వెళ్ళిపోతున్నారు, అసలు గోవుల్ని సరిగా చూసుకోవట్లేదు అని చెప్పేసి అచ్చమాంబ గారికి చెప్పారంట. సో అచ్చమాంబ గారు అయితే ఆ బ్రహ్మం గారి ఏం చేస్తున్నారు అసలు ఈయన ఇక్కడికి వచ్చి గోవుల్ని కాయకుండా ఎక్కడికో గుహలోకి వెళ్తున్నాడంట. సో మనం ఏం చేస్తున్నాడో చూద్దామని చెప్పేసి అచ్చమాంబ గారు అయితే Ravvala Konda మీదకి వచ్చారనమాట. ఈ Ravvala Konda ఏంటంటే టాప్ అనమాట, హిల్ లాగా ఉంటదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అచ్చమాంబ గారు ఇక్కడికైతే పైకి వచ్చి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేది చూసారనమాట. అది కూడా చూద్దాం, ఎక్కడ నుంచి చూసారో కూడా చూపిస్తాను. సో మనకి ఎంట్రన్స్లోనే 10 రూపీస్ అయితే టికెట్ ఉంటుంది. మనం టికెట్ తీసుకొని డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడమే అనమాట. ఇదే అనమాట రావి చెట్టు. ఈ రావి చెట్టు కిందనే లోపల గుహలో అయితే బ్రహ్మంగారు మన కాలజ్ఞానం రాశారు. సో కాలజ్ఞానం మొత్తం అయితే 4 భాగాలు అని చెప్పాను కదా. ఒకటి సిద్ధయ్య గారి మఠంలో ఉంది, ఒకటి బ్రహ్మంగారి మఠంలో ఉంది. అచ్చమాంబ గారి ఇంటి పెరట్లో ఉన్న చింత చెట్టు కింద అయితే బ్రహ్మంగారు స్వయాన తన చేత్తో నాటిన చింత చెట్టు కింద ఈ కాలజ్ఞానం అయితే బూడ్చిపెట్టారని చెప్పాను కదా. సో అవన్నీ ఎక్కడ రాశారంటే ఈ గుహలోనే రాశారండి. సో ఇంకోటి ఏంటంటే మనకి ఒకటో భాగం వంతే తెలుసు అని ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం మన కాలజ్ఞానాన్ని. సో ఈ Ravvala Kondaలో ఏంటంటే ఆ రాయి చెట్టు కిందికి గుహలో నుంచి లోపలికి కిందికి దిగి వెళ్ళాలి. సో మరి ఆ కాలంలో ఆయన ఈ రాయి చెట్టు కింద లోపల గుహ దువ్వి ఆ లోపల అంటే ఆక్సిజన్ కూడా సరిగా ఆడదన్నమాట గుహలో. సో అంత డెప్త్కి వెళ్ళి మళ్ళీ ఎలా రాశారో లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాము. సో జనాలు అయితే బాగానే వచ్చారు. సో మేమైతే ఇప్పుడు టికెట్ తీసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఎంట్రన్స్లోనే మనకి ఇంకా రాయి చెట్టు కిందికి లోపలికి అయితే ఉంటదన్నమాట. ఏవైతే బావి స్ట్రక్చర్ ఉంటుంది కదా, సో ఆ బావి స్ట్రక్చర్లోనే అయితే ఉంది అనమాట ఈ గుహ మొత్తము. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేసింటే ఇక్కడికి, సో ప్లీజ్ కింద కామెంట్ చేసేయండి. అలాగే మీకు తెలిసిన చరిత్ర గురించి కూడా కింద పెట్టేయండి. ఏమన్నా నాకు తెలియంది ఇంకా ఏమన్నా ఉంటే కింద కామెంట్లో చెప్పండి. లేకపోతే లేదు ఇంకా ఇలాంటి క్వశ్చన్ అడగాలనుకున్నా అడగండి, నేను దాని గురించి కనుక్కొని కూడా కింద కామెంట్లో పింగ్ చేస్తాను. సో ఇక్కడ అయితే మనకి హెచ్చరిక అని రాశారు. గుహ మీద గుహ లోపల చేతులు అయితే పెట్టకూడదు. అలాగే గుహ లోపల ఉన్న రాళ్ళు ఉంటాయి కదా, మనం ఇప్పుడు ఒక ఇంటిలాగా రాళ్ళు కడతాం చూసారు, రాళ్ళు పెట్టి ముక్కుబల్లాగా, సో అలాగైతే పెట్టకూడదు అని చెప్పేసి అయితే వాళ్ళు క్లియర్గా అక్కడ బోర్డులో మెన్షన్ చేశారు. సో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా దయచేసి ఎటువంటి అలాంటివి అయితే పెట్టకండి. సో ఎందుకంటే ఆల్రెడీ ఉండేది లోపల గుహలు అనమాట. సో అలాంటి పెట్టి అనవసరంగా దాన్ని గలీజ్ చేయడం కంటే నీట్గా మెయింటైన్ చేయడం బెస్ట్. అలాగే మీరు ఏమైనా కిందికి తీసుకోవడానికి వెళ్ళిన అదే మామూలుగా మనము కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ అలా తీసుకెళ్తాం కదా, సో ప్లీజ్ కింద ఎక్కడైతే పడేయకండి. ఇలాంటి హిస్టరీస్ మన India లో ఉన్న చాలానే ఉన్నాయి. సో ఇప్పుడు మనం అయితే ఇవన్నీ కాపాడుకోవాలి చాలా జాగ్రత్తగా. సో ఇప్పుడైతే మనము లోపలికి అయితే దిగుతున్నాం అనమాట. సో లోపలికి దిగే ఎప్పుడైతే జనాలు బయట లోపల ఉండే వాళ్ళు బయటకు వస్తున్నారు, చూసారు ఎంతమంది బయటకు వచ్చారో. సో లోపల ఆక్సిజన్ కూడా చాలా అంటే చాలా తక్కువ లెవెల్లోనే ఉంటుంది. మనమైతే చాలా జాగ్రత్తగా లోపలికి అయితే దిగాలి. సో వయసులో పెద్దవాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా దిగాలండి. మనం చాలా కష్టంతో దిగాల్సి ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట. సో లోపల వాటర్ అయితే ఉన్నట్టున్నాయి, చూసారా బండ్ల మీద ఎలా ఉన్నాయో వాటర్ మార్క్స్ అన్నీ. సో దిగేటప్పుడు ఏమాత్రం కాలు జారినా కిందికి దొల్లుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. సో జాగ్రత్తగా చూసి అయితే కిందికి దిగాలి. మనం చూడండి ఒక బావి లాంటి లోపలికి అయితే దిగేసామన్నమాట. లోపలికి వెళ్ళి బ్రహ్మంగారు కాలజ్ఞానం ఎక్కడ రాశారు, అలాగే అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని ఎక్కడి నుంచి చూశారు అని చెప్పేసి అయితే చూద్దాము. అలాగే ఇంకొక మెయిన్ పాయింట్ అండి, ఈ గుహలలోంచి 13 క్షేత్రాలకైతే దారులు ఉన్నాయంట. సో మనమైతే వీలున్నంత వరకు మనకి ఎంతవరకు అయితే వెళ్తామో అంతవరకు అయితే మీకు గుహలలోకి లోపలికి వెళ్ళి చూపిస్తాను. సో అంత మీరి లేకుంటే నేను ఇంకా లోపలికి ట్రై చేద్దాము మ్యాక్సిమం లోపలికి వెళ్ళేదానికి కూడా. సో ఇక్కడ మ్యాక్సిమం నీళ్ళు అయితే మనకి మన పాదాలు అయితే పూర్తిగా నిండిపోయి అంతవరకు అయితే నీళ్ళు వచ్చాయి అన్నమాట. అలాగే ఇంకొకటి ఉందండి ఇక్కడ ఏంటంటే ఆ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేటప్పుడు ఇంకా లోపల గుహలో ఉన్నప్పుడు ఎవరికైనా కాలజ్ఞానం రాసేటప్పుడు కానీ మనం ఏదైనా రాసేటప్పుడు కానీ వాటర్ పోతాయి కదా. సో ఆయన అయితే స్వయంగా తన చేతులతో తవ్విన కోనేరు కూడా ఉంది ఇక్కడ. ఆ దాంట్లో ఇప్పటికీ నీళ్ళు ఉన్నాయి. సో ఆ దాన్ని కూడా మనం చూపిద్దాము. సో ఇక్కడ చూసారా, మహానందికి దారి అని చెప్పేసి అయితే ఉందన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ శ్రీశైలానికి, తిరుపతికి, యాగంటికి, అలాగైతే వివిధ ప్రాంత క్షేత్రాలకైతే దారులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, యాగంటికి దారి అయితే ఉందన్నమాట. ఇక్కడ మెన్షన్ కూడా చేశారు చూసారా, ఈ గుహలోంచి 14 క్షేత్రాలకు దారులు అయితే ఉన్నాయని చెప్పేసి. సో ఇప్పుడు మనమైతే డైరెక్ట్ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, శ్రీ స్వామివారి దగ్గరికి అయితే దారి అని చెప్పేసి కాలజ్ఞానం రాసిన చోటు ఇదే అనమాట, కాలజ్ఞానం రాసిన చోటు. సో మనమైతే ఇక్కడికి వెళ్ళి చూద్దాము లోపల ఎలా ఉందో. మనం డైరెక్ట్ ఇక్కడికైతే వచ్చేసాం కదా. చూడండి, కాలజ్ఞానం ఎక్కడ కూర్చొని రాశారు ఇప్పటికీ అలాగే ఉందన్నమాట. గుహ చెక్కు జరగలేదు ఇంచు కూడా. చూసారు ఎలా ఉందో. స్వామివారు ఎక్కడైతే విగ్రహం ఉందో సో అదే ప్లేస్లో అయితే మన వీరబ్రహ్మేంద్రం గారు అయితే మన కాలజ్ఞానం అయితే రాశారనమాట. ఆ కాలజ్ఞానంలో ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా జరుగుతూనే ఉంది మనకండి, ఎక్కడే కానీ ఏది మిస్ అవ్వలేదు. సో మనము ఆ యాగంటి క్షేత్రం గురించి కూడా ఉందన్నమాట. అక్కడ ఆ క్షేత్రం గురించి కూడా ఉంది కాలజ్ఞానంలో. అక్కడ బసవయ్య అయితే 20 ఏళ్ళకు ఒకసారి అయితే ఇంచు పెరుగుతూ ఉంటాడు. అలాగే కలియుగం అంతమైపోవడానికి రంకేస్తే చాలు అంతమైపోతుందంట. సో ఇప్పుడు అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని కాలజ్ఞానం రాస్తుంటే చూసిన ప్రదేశం అనమాట ఇది. ఇక్కడ నుంచి అయితే ఆ బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసేది అచ్చమాంబ గారు అయితే చూశారు. మీకు క్లారిటీగా చూపిస్తా చూడండి, మనకైనా క్లారిటీగా కనపడుతుంది ఇక్కడ నుంచి బ్రహ్మం గారు రాసే కాలజ్ఞానము చోటు. సో అప్పుడైతే మనకి అచ్చమాంబ గారు ఈ స్వామివారికి చాలా తెలివి ఉంది, చాలా మహిమలో ఉన్న స్వామి అని చెప్పేసి అయితే గుర్తించారనమాట. అప్పుడు అచ్చమాంబ గారు వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర అయితే శిష్యరికం అయితే పొందారనమాట. అంటే వయసులో చిన్నవారైన బ్రహ్మంగారు, అచ్చమాంబ గారు వయసులో పెద్దవారు అయినా కూడా బ్రహ్మంగారి దగ్గర చాలా శక్తులు అలాగే చాలా దివ్య దృష్టి ఉంది అని చెప్పేసి ఆయన దగ్గర అయితే శిష్యరికం చేశారనమాట. ఇక్కడ స్వయంగా వెలిసిన గణపతి అయితే ఇక్కడ ఉందన్నమాట ఈ కొండలలో. సో అక్కడ చూసారా, అలా పెట్టడం వల్ల మనకైతే స్వామివారు ఎక్కడున్నా కూడా సరిగా కనపడట్లేదు మనకి. సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అలాంటి తప్పు అయితే చేయకండి, దయచేసి చెప్తున్నాను, మీరు గమనించాలి. సో ఇప్పుడు మనమైతే ఆ స్వామివారిని కాలజ్ఞానం రాసిన చోటు చూసాము, అలాగే అచ్చమాంబ గారు ఎక్కడి నుంచి అయితే చూసారో అది కూడా చూసాము. నెక్స్ట్ ఇప్పుడు మనమైతే కోనేరు దగ్గరికి అయితే వెళ్దాము. స్వామివారు ఈ నీళ్ళే అనమాట ఆ కాలంలో కాలజ్ఞానం రాసేటప్పుడు అయితే ఇక్కడ ఈ వాటర్ తాగి నెక్స్ట్ అక్కడికి వెళ్ళి మళ్ళీ అంటే స్వామివారికి దాహం వేసినప్పుడు ఈ నీళ్ళే తాగేవాళ్ళు అనమాట. సో మీ ఇక్కడ చూడండి అసలు ఎంత తేడాగా ఉన్నాయో వాటరు, అసలు మనం మినరల్ వాటర్ కూడా సరిపోవు, అంత తేడాగా ఉన్నాయన్నమాట. సో మీరు ఇక్కడ ఒకవేళ వాటర్ తీసుకెళ్ళాలి అనుకుంటే మీ దగ్గర బాటిల్స్ లేవంటే పైన వాళ్ళు 10 రూపీస్ ఇస్తే వాళ్ళే ఒక బాటిల్ ప్రొవైడ్ చేస్తారు. ఆ వాటర్ అయితే మీరు తాగడానికి అయితే తీసుకెళ్ళచ్చు అన్నమాట.
సో వాటరు మేము కూడా తీసుకెళ్ళామండి. చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. సో ఇక్కడ శ్రీశైలంకి దారి అని అయితే ఉందన్నమాట. లోపలికి వెళ్ళి చూద్దాము అసలు ఎంతవరకు అయితే దారి ఉందో. సో మేము కొంచెం లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ మనిషి పట్టలేనంత గుహ ఉందన్నమాట, చిన్నది. మరి ఆ కాలంలో ఇంకా పెద్దగా ఉంటుంది. కాకపోతే కిందకి రాళ్ళని పడిపోయి నాకు తెలిసి మ్యాక్సిమం దారి అయితే క్లోజ్ అయినట్టుంది. సో ఆ కాలంలో వాళ్ళు ఎలా వెళ్ళేవారో మనమైతే చాలా గమనించాలి. ఎందుకంటే ఆ కాలంలో చాలా మహిమలు ఉండేవన్నమాట మనుషులకి. సో వాళ్ళైతే ఈ 13 క్షేత్రాలకి బాగా ఈజీగా వెళ్ళి వచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడులాగా మనము అంటే దూరాలు కొన్ని వేల కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి కొన్ని వేల కిలోమీటర్లకైతే గుహలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసారా, మేము కొంచెం లోపలికి కెమెరా పెట్టి అయితే చూపిస్తున్నాను. సో అంటే లోపల ఇంకా ఏమన్నా ఉందేమో అని చెప్పేసి అక్కడ నుంచి అయితే మనము మిగతా గుహలకైతే ఎక్స్ప్లోర్ చేయడానికి మనం వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ మీరు స్వామివారి కోనేరు చూసారు కదా, చెప్పాను కదా, అదిగోండి వాళ్ళు వాటర్ బాటిల్ తెచ్చుకొని ఆ బాటిల్ అనమాట ఇచ్చేది 10 రూపీస్కి. ఆ బాటిల్ పట్టుకొని నీళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ మనమైతే మహానందికి అయితే లోపలికి గుహలోకి వెళ్ళి అయితే చూద్దాము ఈ గుహని. సో ఎంతవరకు ఉందంటే అంతవరకు వెళ్దాము. సో మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మనము చాలా ఇది ఇరిటేటింగ్గా అనిపిస్తుంది కదా. సో దయచేసి గమనించాలి మీరు, ఇలాంటివి అవాయిడ్ చేయండి ప్లీజ్. అలాగే చూడండి, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ చెత్త చెత్తగా వేసేసారనమాట. ఎక్కడికి వెళ్ళినా హిస్టరీని మనం కాపాడుకోవాలి, అంతేగాని దాన్ని నాశనం చేయకూడదు కదండి. సో మనం అక్కడికి వెళ్ళాలి, హిస్టరీ తెలుసుకోవాలి. దాన్ని మనం ఆ హిస్టరీని తెలుసుకుంటే మనమే ఆశ్చర్యపోతాం అనమాట. సో ఇక్కడ వరకు అయితే దారి ఉందన్నమాట, దాని తర్వాత లేదు. క్లోజ్ అయితే ఉందో మరి ఏమో తెలియదు నాకైతే. సో మనమైతే అక్కడ నుంచి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈ గుహలన్నీ ఏంటంటే కనీసం మనిషి ఎత్తు కూడా లేవు, ఇక్కడ మాత్రమే మనిషి ఎత్తు ఉంది. సో మిగతా లోపలికి వెళ్ళే కొద్దీ మనమైతే ఇలా వంగి అయితే నడచాలి. మరి ఆ కాలంలో ఆయన ఈ గుహని ఎలా తవ్వారో ఏమో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కనీసం ఆ కాలంలో ఇప్పుడు మనకి ఆ గడార్లు అని చెప్పేసి, పికాసులు అని చెప్పేసి అలా ఉండేవి కదా తవ్వడానికి. మరి ఆ కాలంలో ఆయన ఎలా తవ్వారో ఏమో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సో ఇప్పుడు మనమైతే నెక్స్ట్ గుహకైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ గుహలలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇన్ కేస్ మనం ఒక గుహలో తప్పిపోయి లోపలికి వెళ్ళిపోయామంటే మనకి ఒకవేళ ఇప్పుడు లైట్లు అయితే ఏర్పాటు చేశారు, మళ్ళీ అప్పుడు లైట్లు లేవు కదా. సో కొంచెం డేంజరస్గానే ఉండేది. అలాగే ఇక్కడ చూడండి వాటర్ అయితే ఉన్నాయి. సో వాటర్ అన్నీ ఎక్కువ అయిపోయిన తర్వాత ఏమన్నా ఊబిలాగా కూడా తయారవ్వచ్చు, చెప్పలేము మనము. సో వాటర్ ఉన్నాయి కాబట్టి కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలి జాగ్రత్తగా. మనం ఆ గుహ నుంచి అయితే నెక్స్ట్ గుహ అయితే వెళ్ళిపోదాము ఇంకా. అలాగే బ్రహ్మంగారు చాలా మహిమలు గలవారనమాట. మన కాలజ్ఞానాన్ని రాశారంటే చాలా శక్తులు ఉన్నాయని మనం నమ్మాలి. సో ఇప్పుడు బ్రహ్మంగారి సిరీస్లు అయితే వస్తాయన్నమాట మన దగ్గర. నెక్స్ట్ అయితే యాగంటి వీడియో వస్తుంది, అది కూడా మిస్ అవ్వకండి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంకో గుహ అనమాట. ఇదేంటంటే తాటి చెట్టు ఉండే స్థలం. అంటే మనకి ఇప్పుడు బ్రహ్మంగారు కాలజ్ఞానము తాటి చెట్టు ఆకులతో అయితే రాశారని అందరికైతే మనకు తెలుసు. సో ఆ తాటి చెట్టు ఉండే స్థలానికి కూడా ఇక్కడ నుంచి దారి అయితే ఉందన్నమాట. అది యాగంటి నుంచి కూడా ఉంది దారి. ఇక్కడ మనం లోపలికి ఇంకా వెళ్ళేదానికి లేదు. సో ఇక్కడైతే వాటర్ అయితే పూర్తిగా వచ్చేసాయి. నాకు తెలిసి ఆల్మోస్ట్ మోకాల వరకు అయితే వచ్చాయన్నమాట. ఇంకా అంతకు మించి లోపలికి వెళ్ళలేము అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. సో ఈ వాటర్ ఎలా వచ్చాయో నాకు ఇప్పుడు అర్థం కాలేదు. కోనేరు లెవెల్ కూడా చాలా తక్కువే, అంటే అంత నిండి అయితే పూర్తిగా రాలేదు కదా వాటరు. కాకపోతే ఇక్కడ లోపల అయితే వాటర్ దానికి మించి వచ్చేసాయి అనమాట. లోపల హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంది. సో అలాగే కొంచెం బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం గమనించి లోపలికి రావాలి. సో ఊపిరి కూడా చాలా తక్కువ ఆడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఇంకా భూమిలోకి వెళ్తున్నాం కదా లోపలికి, అందుకనమాట. ఇక్కడ మీరు లోపల అయితే మనకి అక్కడ రాయి చెట్టుది వేరు కూడా కనపడింది కదా. సో వేర్లు ఇంతవరకు వచ్చాయన్నమాట. నాకైతే ఒక్క వేరే కనపడింది అంత పెద్ద చెట్టుకి. ఇంకా మిగతా వేర్లన్నీ ఎట్లా పోయాయో ఏమో తెలియదు కానీ. సో ఇప్పుడైతే చిన్న చిన్న ఇక్కడ గుహలు అయితే ఉన్నాయి. ఆ గుహలలో కూడా వాటర్ అయితే ఉన్నాయన్నమాట. లోపలికి చూడండి ఎలా ఉందో. సో అంత చిన్న గుహలు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అన్ని క్షేత్రాలకు దారులు ఉన్నాయని చెప్పిన తర్వాత కూడా గుహలన్నీ క్లోజ్ అయిపోయి ఉండడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఇదన్నమాట రావి చెట్టు ఏరు. దీనికి కొన్ని వందల వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట. అంటే మనకి బ్రహ్మంగారు ఆ కాలం నుంచి అయితే ఈ రావి చెట్టు అయితే ఉంది. సో ఇక్కడ ఇంకో గుహ అనమాట. ఈ గుహలో చూడండి మొత్తం వాటరే ఉన్నాయి. మీరు గమనించవచ్చు అక్కడెక్కడో కోనేరు ఉంది, కాకపోతే ఇక్కడికి వాటర్ ఎలా వచ్చాయి అదే అర్థం కావట్లేదు నాకు కూడా. సో ఇక్కడ ఇలాంటివి ఎన్నో వింతలు విశేషాలు అయితే ఉంటాయి. అలాగే మనము ఇంకొక వీడియో కూడా చేసాము గుహల గురించి. ఆ వీడియో కూడా ఎక్స్ప్లోర్ చేయాలి అని అంటే నేను కింద కామెంట్లో అయితే ఇచ్చేస్తాను అనమాట ఆ లింక్ కూడా మీరు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయండి. ఆ గుహలు కూడా చాలా చాలా చరిత్ర ఉంది ఆ గుహలకు కూడా. దీనికంటే ఇంకా పెద్ద గుహలు అనమాట అవి. చాలా డేంజరస్, చాలా భయంకరంగా అయితే ఉంటాయి ఆ గుహలు కూడా. సో కింద కామెంట్లు అయితే లేదా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో ఇదే అనమాట 13 క్షేత్రాలకు దారి. అలాగే ఇదే Ravvala Konda పూర్తి హిస్టరీ అనమాట. మీకు నా కామెంటరీ నచ్చింది అని అంటే ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కింద కామెంట్ చేసేయండి. అందరూ అడిగితే కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. సో ప్లీజ్ అండి, అందరు లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇంకా పైకి ఎక్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా లోపల గుళ్ళు అయితే ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వీడియో అయితే యాగంటి నుంచి అయితే వస్తుంది. అలాగే ఆ నెక్స్ట్ వీడియో నందవరం గురించి అయితే, అమ్మవారి గురించి అయితే వస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత డేంజర్గా ఉందో, ఇక్కడ పైనుంచి కిందికి చూసేదానికే చాలా డేంజర్గా ఉంది కదా. సో పైకి రాగానే చెమటలన్నీ పట్టిన తర్వాత గాలి వచ్చి చల్లగా ఉంది. ఓకే మరి ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.